రాచకొండ సిపికి 1,00,000 బాండ్ సమర్పించిన మనోజ్. తనంతట తాను గొడవకు దిగనని, శాంతిభద్రతలకు విఘాతం కలిగించనని బాండ్ సమర్పించిన మనోజ్. నా తల్లి ఆసుపత్రిలో లేరు, ఇంట్లోనే ఉన్నారు. ఆసుపత్రిలో ఉన్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కూర్చొని మాట్లాడుకోవడానికి నేను సిద్ధం అంటున్న మనోజ్. అయితే ఈ సందర్భంలో సిపి రాచకొండ వద్దకు హాజరు కాకుండా నాకు ఊరట కావాలని మోహన్ బాబు హైకోర్టును ఆశ్రయించారు. అయితే మోహన్ బాబుకు హైకోర్టులో ఊరట వచ్చింది. పోలీసుల ముందు విచారణకు మినహాయింపు ఇచ్చిన హైకోర్టు. గొడవ మోహన్ బాబు కుటుంబ వ్యవహారం. పోలీసులు మోహన్ బాబు ఇంటి దగ్గర నిఘా పెట్టాలి. ప్రతి 2 గంటలకు ఒకసారి మోహన్ బాబు ఇంటిని పర్యవేక్షించాలన్న హైకోర్టు తదుపరి విచారణ ఈ నెల 24కు వాయిదా వేసింది. అయితే ఈ సందర్భంలో మీడియాపై చేయి చేసుకున్న మోహన్ బాబుపై ఫిలిం ఛాంబర్ ముందు మీడియా ప్రతినిధులు ఆందోళన వ్యక్తం చేశారు. మీడియాపై దాడి చేసిన మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. మోహన్ బాబు కుటుంబాన్ని మా అసోసియేషన్ నుండి తొలగించాలని కూడా ఈ సందర్భంలో డిమాండ్ చేశారు.